ఒక పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని నిర్ణయించుకుని అక్కడ భూమిని కుంతంతో తవ్వి సువిశాలమైన సరోవరాన్ని తాను నిర్మించాడు. విస్తారమైన జలరాశి ఉంది అక్కడ. వాయుదేవుణ్ణి దేవలోకానికి వెళ్ళి దేవలోకం నుండి స్వర్ణ కమలాలు సేకరించి తెమ్మని శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించాడు. తాను స్వయంగా నిర్మించిన సరస్సులో స్థాపించి వానితో శ్రీ మహాలక్ష్మికి పూజ చేయడానికి అవసరమని వాయుదేవునికి చెప్పాడు. సువర్ణముఖిలోని బంగారు తామర పువ్వులు లభిస్తున్నాయి, వానిని సేకరించడానికి దేవలోకానికి ఎందుకు వెళ్ళాలి అని వాయుదేవుడు అడుగుతాడు విష్ణువును. అప్పుడు ఆయన అంటాడు, నేను కొల్హాపురంలో లక్ష్మీ పూజ చేస్తున్నప్పుడు ఆకాశవాణి నన్ను దేవలోకం నుండి అనుమతి పొంది స్వర్ణకమలాలు తెమ్మని చెప్పింది, కాబట్టి ఆ రీతిని నువ్వు చెయ్యవయ్యా అని చెప్తాడు. అంతే, వాయువు వెంటనే దేవలోకానికి పెడతాడు. దేవేంద్రుని అనుమతి పొంది స్వర్ణ కమలాలు తీసుకుని వస్తాడు. ఆ స్వర్ణ కమలాలు సరోవరంలో స్థాపిస్తాడు.